ప్రియనేస్తమా యేసయ్య జన్మించెగా, మన వ్యధలను ప్రభు యేసు తొలగించెగా. ప్రియనేస్తమా యేసయ్య జన్మించెగా, మన వ్యధలను ప్రభు యేసు తొలగించెగా. శుభగీతము పాడరండి, స్తుతిగానము చేయరండి. శుభగీతము పాడరండి, స్తుతిగానము చేయరండి, స్తుతిగానము చేయరండి, స్తుతిగానము చేయరండి. We wish you happy Christmas. We wish you Merry Christmas. We wish you happy Christmas. We wish you Merry Christmas. Hallelujah, యేసయ్య జన్మించెగా, మన వ్యధలను ప్రభు యేసు తొలగించెగా. హల్లెలూయా, యేసయ్య జన్మించెగా, మన వ్యధలను ప్రభు యేసు తొలగించెగా.
అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? మన క్రిస్మస్ సీజన్లోకి వచ్చాం. డిసెంబర్ మాసంకి ముందులో ఉన్నాం. ఆ క్రిస్మస్ అనగానే చాలామంది చాలా రకాలుగా ఒక ప్రిపరేషన్ చేసుకుంటారు. ఎట్లా అంటే చాలామంది చేసేది ఎక్కువగా ఇంటి క్రిస్మస్, ఒంటి క్రిస్మస్, పంటి క్రిస్మస్ అని. ఏంటి ఈ మూడు అంటే, ఇంటికి కావాల్సిన రంగులేస్తారు, సర్దుకుంటారు. ఒంటి క్రిస్మస్ అంటే ఒంటికి కావాల్సిన బట్టలు, మొత్తం షాపింగ్ కాంప్లెక్స్ అంతా మిండిపోతుంది. అలాగే జ్యువెలరీ కూడా. తర్వాత పంటి క్రిస్మస్, ఆ రోజు చక్కని వంటలు చేసుకుని పంటికి కావాల్సిన ఫుడ్ తింటారు. ఇదే క్రిస్మస్ అనుకుంటున్న పరిస్థితులు మనము చూస్తుంటాం. కానీ హృదయ క్రిస్మస్ అంటే ఏంటి? జాగ్రత్తగా విందాం. దయచేసి ఎవరు కూడా చివరి వరకు చూడకుండా ఉండొద్దు. ఒకవేళ ప్రభు నీతో మాట్లాడటానికి ఇష్టపడుతున్నాడేమో అని గ్రహించి ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడదాం. చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, ఈ దినం మరి క్రిస్మస్ సీజన్లోకి మేము వస్తున్నాం కాబట్టి క్రిస్మస్ అనే ఆ సందర్భానికి పురస్కరించుకుని చెప్తున్న వాక్యాలు ప్రభునైనా మీరు మాత్రమే మాట్లాడండి. కనీసం క్రిస్మస్ వాక్యం ద్వారా కొంతమందినైనా మీరు దర్శించి మీరు మాత్రమే మహింపొందుకునమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
సరే, ఈ సమయంలో ఆదిలో సృష్టిలో క్రిస్మస్, నా టైటిల్ ఏంటంటే సృష్టిలో క్రిస్మస్. సృష్టిలో అంటే ఆది కాండం 1వ అధ్యాయము 1 నుంచి 3 వచనాలు లేకపోతే 4 వచనాల వరకు ఉన్న ఆ టాపిక్ని దాంట్లో నుంచి మనకి క్రిస్మస్ సందర్భాన్ని జ్ఞాపకం చేసుకున్నానికి ఇష్టపడదాం. అక్కడ రాస్తున్న మాట జాగ్రత్తగా విందాం. ఆది యందు దేవుడు భూమి ఆకాశం సృజించెను, భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలము పైన కమ్మి ఉండెను, దేవుని ఆత్మ జలము పైన అల్లాడుచుండెను, దేవుడు వెలుగు కమ్మని పలుకుగా వెలుగు కలిగెను. ఇవి 3 వచనాల్లో భాగం. అయితే సృష్టిలో అనగా మొట్టమొదటి దినము చేస్తున్నప్పుడే క్రిస్మస్ అనే మాట ఎందుకన్నాను అంటే, క్రిస్మస్ అంటే అర్థం క్రైస్ట్ మాస్. క్రైస్ట్ అంటే క్రీస్తు, మాస్ అంటే ఆరాధన, క్రీస్తుని ఆరాధించటం, ఆరాధించటం అంటే పొగడటం, కొనియాడటం, ఘనపరచటం. ఎందుకు ఘనపరచాలో ఈ మాటలను చూద్దాం. ఆదిలో దేవుడు సృష్టి తయారు చేస్తున్నప్పుడు ఆ భూమి ఆకాశం సృజించును అన్నాడు. భూమి ఆకాశం, ఈ మాటను పట్టుకుని మీరు బాగా అర్థం చేసుకోగలిగితే భూమి ఆకాశం సృజించను అనే మాటను కూడా చాలామంది వక్రీకరిస్తుంటారు. భూమి ఆకాశం రెండు కలిపి ఒకే సృజించినప్పుడు ఆ సృజించిన ఆ భూమి ఆకాశంలో భూమిలో ఇప్పుడు ప్రజెంట్ మనకేం కనపడుతున్నాయి అన్ని ముందుగా దాంట్లోనే ఉన్నాయి. దేవుడి ప్లాన్ అదే. ఆకాశం అనగానే ఆకాశంలో ఇప్పుడు సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, గ్రహాలు ఏ విధంగా అయితే పాలపుంతలు ఉన్నాయి, గెలాక్సీ ఉందో అవన్నీ ఆల్రెడీ సృజించును అన్న దాంట్లోనే మొత్తం దాంట్లో ఇమిడిపోయి ఉన్నాయి. ఎందుకంటున్నానంటే ఈ మధ్యకాలంలో ఒక డిబేట్లో మనం చూస్తుంటే సిగ్నేచర్ స్టూడియోలో మహేంద్ర గారని వారు ఒక పూజారి గారిని ఇంటర్వ్యూ చేస్తూ ఉన్నప్పుడు ఇక్కడ తప్పు చూపించడానికి ప్రయత్నం చేశారు. ఈ వాక్యంలో ఏంటి అంటే, సృష్టి చేసిన తర్వాత దేవుడు భూమి ఆకాశం సృజించను అన్నాడు తప్ప చీకటి కింద అగాధ జలము పైన కమ్యూనిటీ అన్నప్పుడు జలములు అనే మాట దేవుడు సృష్టించకుండానే అక్కడ ఉన్నాయి అన్నమాట. అంటే దేవుడు సృష్టించలేదని చెప్పేసి వక్రీకరణ చేయడానికి చూస్తున్నారు. నేనంటాను ఆల్రెడీ భూమి ఆకాశం సృజించిన వాటిలోనే ఇవన్నీ ముందుగా ఉన్నాయి. ఇప్పుడు ప్రభు తర్వాత ఏం చేస్తున్నాడంటే వేరు చేసుకుంటూ వచ్చాడు. చీకటిని వెలుగును వేరుపరచటం, ఆకాశం భూమిని విశాలపరిచి దాంట్లో సముద్రం ఇట్లా పేర్లు పెట్టడం, ఇవన్నీ మనం చూస్తాం కదా. అయితే ఇదంతా ఎందుకు చెప్తున్నాను అనేది మీకు చెప్తున్నాను. ఇప్పుడు ఒక ఇల్లు ఉందనుకోండి, ఎవరైనా ఇల్లు కట్టారనుకోండి, ఇల్లు కట్టారు అనగానే ఇంట్లో ఏముంటాయి? బెడ్రూమ్ ఉంటుంది, కిచెన్ ఉంటుంది, బాత్రూమ్ ఉంటుంది, లేకపోతే హాల్, లేకపోతే ఇట్లాంటివన్నీ రూమ్స్ ఉంటాయి. లేకపోతే అక్కడ ఫ్యాన్లు, లేకపోతే ఇవన్నీ కలిపి ఏదో డోర్స్ ఉంటాయి. మనం ఏమంటాం? కిటికీలో ఎన్ని ఉంటాయి? ఇల్లు కట్టారంటే ఇంట్లోనే ఇవన్నీ భాగం. ఎలాగో దేవుడు సృష్టించిన వాటిల్లోనే ఆటోమేటిక్గా అన్నీ రెడీగా వాటిలో ఉండిపోయాయి. భూమి ఆకాశములను సృజించను. భూమి మీద ప్రజెంట్ ఏమున్నాయి అన్నీ దాంట్లో ఉన్నాయి అప్పుడే. అయితే విడదీశాడు తర్వాత ఆకాశంలో కూడా అందులో కూడా అన్నీ రెడీగా ఉన్నాయి, వాటిని విడదీశాడు. ఇది ఇక్కడ అర్థం. దయచేసి నా మాట అర్థం చేసుకోవాలి, వక్రీకరణంగా తీసుకోవద్దు. ఇప్పుడు వినండి, చేసిన తర్వాత రెండవ వచనంలో భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను అని మాట్లాడాడు. అంటే ఇంకా సృష్టి చేశాడు అంతే, ఇప్పుడు దాన్ని సపరేషన్ చేస్తున్నాడు ప్రభు. చేస్తున్నప్పుడు భూమి చూస్తే ఎలా కనపడుతున్నప్పుడు ఇంకా ఒక ఆకారము కానీ ఒక విలువ కానీ లేకుండా కదలకుండా అలా ఉంది. ఇప్పుడు దాన్ని ఒక మంచి విలువలోకి తీసుకురావాలి దేవుడు. ఆ తర్వాత భూమి యొక్క అగాధ జలం, భూమికి అగాధము, ప్రజెంట్ ఇప్పుడు మన భూమి ఉందనుకోండి, దాంట్లో తవ్వితే ఏమొస్తాయి? లోపల నీళ్ళు వస్తాయి. అంటే అప్పుడే ఆల్రెడీ అగాధంలో జలం ఉంది. అగాధ జలము పైన ఏం కమ్మిందని రాశాడంటే చీకటి కమ్మెను. జాగ్రత్తగా వినాలి, ఇక్కడి నుంచి చాలా జాగ్రత్తగా వినాలి. అగాధ జలం మీద చీకటి కమ్మితే ఇప్పుడు ఆ పైన దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను అనే మాట వాడాడు. అంటే ఆ కమ్మిన చీకటి లోపల నుంచి లోపలికి వెళ్ళిపోవటానికి ఆ దేవుని ఆత్మ అల్లాడుతుంది లోపలికి వెళ్ళటానికి అని అర్థం. అయితే దేవుడు వెలుగు కమ్మన్నాడు, వెలుగు కలిగింది. ఇది స్టోరీ కదా, జాగ్రత్తగా విందాం. అది సృష్టిలో ఒక భాగం. ఆ సృష్టిలోనిది ఒక ఆత్మీయంగా మనం అర్థం చేసుకోగలిగితే దేవుడు భూమిని చూస్తున్నప్పుడు ఎలా కనపడుతుందంట? నిరాకారంగా శూన్యంగా ఉంది. అయితే భూమికి అగాధ జలం మీద ఏం కమ్మిందని రాశాడు అంటే చీకటి. ఇంతవరకు వినండి. భూమి అనగానే మనము ఆ టాపిక్ని ప్రక్కన పెడదాం, ఆత్మీయత అర్థంలోకి వద్దాం. దేవుడు 2:7 ఆదికాండంలో దేవుడైన యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి వాని నాసికా రంధ్రంలో జీవవాయువు ఊదగా నరుడు జీవాత్మాయను అనే మాట మనం చూసాం. అంటే అర్థం ఏంటి? దేవుడు భూమిలో నుంచి ఎవరిని తయారు చేశాడు? మానవుని తయారు చేశాడు. ఇప్పుడు మానవుడు తయారు చేసినప్పుడు జాగ్రత్తగా వినండి, అప్పుడు భూమి ఎలా ఉంది? ఇక్కడ నిరాకారంగా శూన్యంగా ఉంది. భూమి అంటే అర్థం ఎవరిని తెచ్చుకోవాలి? మనం మానవుని తెచ్చుకోవాలి. మానవుడు ఎలా ఉన్నాడు చూడటానికి? ఆకారం లేనివాడుగా ఉన్నాడు, శూన్యముగా ఉన్నాడు. అంటే ఊపిరి వదలక ముందు వరకు. అర్థమవుతుందా? ఇప్పుడు జాగ్రత్తగా ఉంది. లోపలంట మనుషుడు ఈరోజు ఎలా ఉన్నాడంటే, మనిషే కాబట్టి భూమి అగాధ జలము పైన చీకటి కమ్మి ఉంది అంటున్నాడు. భూమి అగాధ జలం మీద చీకటి కమ్మింది. భూమి కింద భాగాలు ఏముంటాయి? తవ్వితే అంటున్నా నీళ్లు ఉంటాయి కదా తప్పకుండా. అదేవిధంగా భూమి అంటే ఏం చెప్తున్నాను నేను మీకు ఆత్మీయ అర్థం? మానవుడు. మానవుడు అంటే నీవు నేనే. అగాధము అంటే లోపల భాగం ఏంటి? హృదయము. అవునా? యిర్మీయా 17:9 అంటాడు, హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది అంటాడు. అగాధ జలం మీద ఏం కమ్మింది? చీకటి కమ్మింది. అర్థమవుతుందా? ఇప్పుడు చాలా జాగ్రత్తగా వినండి. చీకటి అంటే వాస్తవానికి మనకు తెలిసిన చీకటి ఏంటంటే కరెంటు పోతే, లైట్స్ ఆఫ్ అయితే అది చీకటి అనుకుంటున్నాం. అయితే బైబిల్లో చాలా చిక్కని చీకటి ఒక సందర్భం జరిగింది. ఏంటంటే ఇశ్రాయేలు సైన్యం నడిపించడానికి ప్రయత్నం చేసినప్పుడు మోషే ద్వారా ఎన్నుకున్నప్పుడు బయటికి పంపించడానికి ఫరో ఒప్పుకోకపోతే ప్రతిసారి ఒక తెగులు వెళతా ఉంది. ఆ తెగులుకు దెబ్బకి భయపడిపోయి ఇదిగో మీ దేవుణ్ణి మరలా రిక్వెస్ట్ చేయని చెప్పేసి మోషేని అడిగితే ఫరో తర్వాత దేవుడు సన్నిధిలో ప్రార్థన చేస్తే దేవుడు కార్యం చేసుకుంటే వస్తూ ఉంటాడు. అందులో ఒక భాగం ఏంటంటే నిర్గమకాండలోకి మనం వెళ్ళగలిగితే చాలా క్లియర్ రాస్తాడు. నిర్గమకాండము 10వ అధ్యాయము ఒక్కసారి మీరు కూడా మీ బైబిల్స్ ఉన్నవారు తీయండి. ఇక్కడ 21వ వచనాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను చూడండి. అందుకు యెహోవా మోషేతో, ఆకాశం వైపు నీ చేయి చాపుము, ఐగుప్తు దేశం మీద చీకటి చేతికి తెలియనంత చిక్కని చీకటి కమ్మును అన్నాడు. ఆ మాట చెప్పమంటాడు, ఇదిగో ఫరో వెంటలేదు కఠినమైపోయింది కదా హృదయం అని చెప్పి ఒక భాగం ఇది చెప్తున్నాను. అంటే చేతికి చిక్కనంత చిక్కని చీకటి అంటే ఇప్పుడు మనం చీకటి అంటే మనకు తెలుసు ఇంట్లో, కానీ ఆటోమేటిక్గా కొంత టైంకి ఆ చీకటిలో కూడా కొంత లైట్ షేడ్స్ మనం గమనించగలుగుతూ ఉంటాం. అంటే కనపడుతుంటుంది లైట్గా, కరెంటు పోయినా కానీ. మరీ చిక్కని చీకటి మనం చూడలేదు. అయితే ఇక్కడ చూస్తున్నాం, చేతికి కూడా పక్కన వ్యక్తి ఉన్నాడో లేదో తెలియదు, ఏముందో తెలియనంత చిక్కని చీకటి. అది చీకటి అంటే. అదే చీకటి మరలా ఎప్పుడు వచ్చిందంటే మత్తయి సువార్తలోకి వెళ్తే 27వ అధ్యాయం, మత్తయి సువార్త 27వ అధ్యాయం 45వ వచనాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఎంత చీకటి అక్కడ ఉందో చెప్తున్నాడు చూడండి. మధ్యాహ్నం మొదలుకొని 3 గంటల వరకు ఆ దేశం అంతటను చీకటి కమ్మని. ఎవరంటే యేసు ప్రభు వారు సిలువలోకి వెళుతున్నప్పుడు పట్టపగల మధ్యాహ్నము చీకటి కమ్మటం మనం చూస్తాం. ఇదే సందర్భాన్ని మరలా ఎప్పుడు వస్తుంది అంటున్నాడే అంటే మరలా ఎప్పుడు ఈ చీకటిని చూడగలమంటే ఇదే మత్తయి సువార్త 24వ అధ్యాయంలో మనం చూడగలిగితే 29వ వచనాన్ని చదువుకుందాం. ఆ శ్రమ దినములు, ఆ దినములు శ్రమ ముగిసిన వెంటనే చీకటి సూర్యుని కమ్మును. అంటే రెండవ రాకడలో మీకు అర్థమవుతుంది, చీకటి అంటే ఇది భౌతికమైన చీకటి మీకు జ్ఞాపకం చేశాను. కాబట్టి చీకటి అంటే ఎక్కడుంది? అగాధ జలం. ఏ అగాధ జలం? భూమి యొక్క అగాధ జలం. భూమి అంటే ఏం చెప్పాను? మానవుడు అని చెప్పాను. మానవుడి యొక్క అగాధం అంటే ఏంటి? హృదయం. హృదయం లోపల మోసకరం ఘోరం వ్యాధి స్టార్ట్ అయింది, అది చీకటి. ఇంకా చీకటి గురించి యోబు గ్రంథంలో మనకు వస్తే యోబు గ్రంథం 24వ అధ్యాయం 15-16 వచనంలో చూస్తే అసలు చీకటి అంటే మనకు ఆత్మీయంగా ఏంటో చూద్దాం. వ్యభిచారి ఏ కన్నైనా నన్ను చూడదనుకొని తన ముఖమునకు ముసుగు వేసుకొని సంధి చీకటి కొరకు కనిపెట్టును. అంటే వ్యభిచారి తను ఎప్పుడు పాపం చేయడానికి ఇష్టపడుతుంది? సంధ్య చీకటి. చీకటిలో ఏం జరుగుతుందని అర్థమైంది? పాపము. అంటే అక్కడ చీకటేమో నిజంగా చీకటే, భూమికి అగాధము. భూమి అంటే మానవుడు, మానవుడికి హృదయం యొక్క అగాధంలో ఏముంది అంటే పాపం అనే చీకటి. రెండవ లైన్ 16వ వచనంలో చీకటిలో వారు కన్నం వేదురు. దొంగలు ఎప్పుడు కన్నం వేస్తారు? చీకటిలో. ఇప్పుడు దీన్ని బట్టి అర్థమవుతుందంటే చీకటి అంటే పాపము. మానవ హృదయానికి ఏం కప్పేసింది చెప్పండి? పాపము కప్పేసింది. పాపము కమ్ముకుంది కాబట్టి ఇప్పుడు దేవుని ఆత్మ జలములపై అల్లాడుచుంది. అంటే దేవుడు ఏమై ఉన్నాడు లోకానికి అనేది చెప్పే ముందు ఆ వెలుగు కూడా ఎలా ఉంటుందంటే అది ఇజ్రాయెల్ ప్రయాణం అవుతున్నప్పుడు దేవుడు చాలా స్పష్టంగా సెలవిస్తుంటాడు. నిర్గమకాండం 13వ అధ్యాయం 21వ వచనంలో ఆయన పగలు రాత్రి వారు ప్రయాణం చేస్తుంటే వారికి పగలకు మేఘస్తంభాన్ని, రాత్రి అగ్నిస్తంభాన్ని, అన్ని లక్షల మందికి ప్రయాణానికి అగ్నిస్తంభాన్ని ఇచ్చారు. అది వెలుగంటే.
ఆ వెలుగు మనకు తెలుసు. కానీ ఇక్కడ దేవుని ఆత్మ జలములపై అల్లాడుతుంది అంటే, జలములు అంటే ఆ యొక్క హృదయపు లోపల భాగము అని చెప్పాను కాబట్టి ఆ మానవుడు లోపల భాగము అల్లాడుతుంది. అర్థమైంది మీకు? ఇప్పుడు మానవుడు లోపల భాగం హృదయము, హృదయంలో ఏముంది? చీకటి. చీకటి అంటే పాపం ఉంది. పాపం గురించి మాట్లాడితే మార్కు 7:21లో హృదయములో నుండి అనగా లోపల నుండి అని చెప్పి దురాలోచనలు అని చాలా సబ్జెక్టు, చాలా టాపిక్స్ ఉంటాయి. 13 రకాల పాపాలు ఉంటాయి. అవన్నీ కూడా అగాధ జలం మీద ఉన్నాయి. చీకటి కమ్మేసింది, చీకటి అవి చేపించింది. చీకటి అనే మాట పాపానికి సాదృశ్యము. ఆ పాపం చేయించేవాడు ఎవరంటే సాతానే. తర్వాత రెండవది మీరు చాలా జాగ్రత్తగా గమనించగలిగితే, పైన జలములపై అగాధ జలంపై దేవుని ఆత్మ అలలాడుచుంది అన్నాడు కదా. దేవుడు ఆత్మ ఈరోజు కూడా ఏం చేస్తుంది తెలుసా? మనుషుని యొక్క హృదయములోకి ప్రయాణం అవటానికి అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంది. అందుకనే ఆయన వెలుగు గురించి మాట్లాడు. వెలుగు కమ్మన పలకగా అక్కడ వెలుగు కలిగిన అంటున్నాడు. ఆ వెలుగు ఏంటి అని మనం చూస్తే అక్కడ చూస్తాం అగ్నిస్తంభం లాంటి వెలుగు. ఇంకో వెలుగు ఏంటో తెలుసా? కీర్తనలో 119 130వ చరణాన్ని మనం చూడగలిగితే, నీ వాక్యములు వెల్లడి అగుడుతోడనే వెలుగు కలుగును. అర్థమైందా? దేవుని వాక్కు అంటే దేవుని శబ్దం వెల్లడగుడుతోడనే ఏం కలిగింది? అక్కడ వెలుగు కలిగింది. అంతవరకు ఓకే. వాక్యము అంటే వెలుగైతే చాలా జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మనుష్యుడు యొక్క హృదయము అనే అగాధ జలము కలిగిన దాని మీద చీకటి అనే పాపము కమ్మితే దేవుని వాక్కు ఏం చేస్తుంది తెలుసా? వెలుగివ్వటానికి ప్రయాణం చేస్తూ అల్లాడుతూ ఉంది. ఎవరైతే ఈ మాట విని, ఈరోజు ఈ వాక్యం విని ఎవరైతే వారి హృదయంలో ఇంకా పాపం ఉంచుకొని ఇంకా లోపల భాగము ఆ చీకటితో ఉండి అలా ఉన్నారా? అయితే ఇప్పుడే ఈ వాక్ నీకోసమే. ఆ రోజే దేవుడు సృష్టిలోనే ఆది కాండంలో 1:1-3 వచనాల్లోనే నీకు వెలుగివ్వటానికి, లోపల భాగంలో చీకటిని బయట తీసుకురావడానికి అల్లాడిపోతూ ఉన్నాడు. అందుకని వెలుగు కమ్మని పలుకు వెలుగు కలిగింది. ఈరోజు వాక్య ప్రకారంగా వాక్కు వెలుగడు అగుడుతోడనే వెలుగు కలుగును అంటున్నాడు. వెలుగనే మాట గురించి చాలా స్పష్టంగా బైబిల్లో కూడా లేఖనాల్లో చెప్తున్న మాట ఏంటో తెలుసా? ఈ యోహాను సువార్త 9వ అధ్యాయం 5వ వచనం, నేను లోకంలో ఉన్నప్పుడు లోకానికి నేనేమైనానని చెప్తున్నాడు యేసుప్రభువారు, వెలుగై ఉన్నానని చెప్తున్నాడు. ఇప్పుడు చెప్పండి, యేసుప్రభువారే వెలుగు. యేసుప్రభువారు నీ హృదయపు యొక్క అగాధ జలం మీద ఉన్న కమ్మిన చీకటి అనే పాపం అనే సాతాన్ని పోగొట్టడానికే ఆ రోజు సృష్టిలోనే ప్రయాణం అవుతూ వచ్చాడు. క్రిస్మస్ లాగా నీ హృదయంలోనికి, నీ లోపల ఎన్ని రకాల పాపాలు ఉన్నా బయటకు పోవట్లేదా? ఇంకా క్రిస్మస్ రాగానే ఏదో ప్లాన్ చేసుకుని పాపం చేద్దాం అనుకుంటున్నావు కదా, ఆ పాపము కూడా భయంకరమైన రీతిలో త్రాగుడు, వ్యభిచారము, దొంగతనము, ఏదో ఒకటి నీ పాపపు అంతరంగం జీవితం ఇంకా ఉందా? అయితే ప్రభు చెప్తున్నాడు, ఈరోజు పాపమునకు పోయే చీకటిని బయటికి పంపించడానికి దేవుని ఆత్మ అనే వాక్యం వెల్లడగుతుంది కదా. వెలుగు నీకు వస్తే చాలు. వెలుగంటే భౌతికమైన వెలుగు కాదు. ఈ వాక్యం నీ లోపలికి వస్తే, నువ్వు యాక్సెప్ట్ చేస్తే లోపలికి వచ్చి ఆ యొక్క చీకటిని బయటకి పటాపంచలు చేస్తుంది. ఎప్పుడైతే లోపలికి వెలుగు వస్తుందో ఆ వెలుగే ఏమవుతుంది చెప్పండి?
నీకు నిజమైన వెలుగుగా మారుతుంది. అందుకని ఆ మాట్లాడుతున్నాడు వాక్యం గురించి. యోహాను 1:1 అంటాడు, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుని అయి ఉండెను అంటాడు. అదే యోహాను సువార్త 1:14 అంటాడు, ఆ వాక్యమే శరీరధారి అయి, అంటే శరీరాన్ని ధరించుకొని కృపాసత్య సంపూర్ణంగా మన మధ్యకు వచ్చింది. ఆ వాక్కు కలిగిన యేసు ప్రభువారే నేను లోకమునకు వెలుగును అంటున్నాడు. ఆయనే గనక నీలోకి రాగలిగితే ఈరోజు అంతరంగపు జీవితం కలిగిన చీకటి బయటకు వెళుతుంది. వెళ్ళినప్పుడు వచ్చేది నిజమైన క్రిస్మస్. ఆ వెలుగుకి నీ కలిగిందా? కలిగితే ప్రభువా నిజమే, నీవు రాబట్టి నా జీవితంలో ఈ పాపపు జీవితం బయటికి వెళ్ళింది, క్రొత్త జీవితం వచ్చింది, నాకు ఇంత గొప్ప క్రిస్మస్ ఇచ్చావు ప్రభు అని చెప్పి దేవుని స్తుతించగలిగితే అద్భుతమైన స్తుతి ఆరాధన చేసిన వ్యక్తుల్లో నువ్వు ఉంటావు. అది క్రైస్ట్ మాస్, క్రీస్తుని ఆరాధించడం. క్రీస్తు అంటే వెలుగు. వెలుగు నీ లోపలికి వస్తే అంటే హృదయపు యొక్క అంతరంగంలో ఉన్న చీకటిని బయటకు పంపిస్తుంది. లోపలికి వచ్చిన వెలుగు అనే క్రీస్తు నీలో ఉంటాడు. ఇదే నిజంగా నీలో పుట్టటం, ఇదే నిజమైన క్రిస్మస్. అట్టి క్రిస్మస్ నీకు దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. Praise the Lord.